Praise the Lord. అందరికీ వందనాలు. రెండో వీడియో అంశము నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు, పార్ట్ 2 వీడియో. ముందు వీడియో యోబు గారి కోసం మాట్లాడారు దేవుడు. శ్రద్ధ కలిగి ప్రతి ఒక్కరు వినండి. కొన్ని మాటలు మీతో మాట్లాడాలని పంచుకుంటున్నాను. చాలా మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, విపరీతమైన కోపంతో ఉంటున్నారు, క్షమించలేని కోపం. పైకి ప్రేమిస్తున్నారు కానీ లోపల క్షమించలేని కోపం. ఇది ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, నీకుందా అలాగా ఉంటే నువ్వు దేవుడు నీతిని నెరవేర్చలేవు, దేవుడు రాజ్యంలోకి కూడా వెళ్ళలేవు. కోపపడు, కాదనలే. ఒక మాట ఉంటుంది, ఆ మాట మీకు చదివి నేను ముందుకు వెళ్తాను. ఎఫెసీయుల అధ్యాయంలో 4:27లో ఒక మాట ఉంటుంది చూడండి. 4:26లో కోపపడుడి గాని పాపము చేయుకుడి. ఆ కింద వచనం చూస్తే, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. 27వ వచనం, అపవాదికి చోటివ్వకుడి. ఈ మాట గమనించండి. కోపపడండి. ఎలా అంటే, ఎవరైనా తప్పు చేశారనుకోండి, మీ దృష్టిలో వాళ్ళు తెలియని ఘోరమైన పాపము కానీ తప్పు చేసి వేషధారులుగా బ్రతికితే గర్దించండి, హెచ్చరించండి, కోపపడండి. అది కుటుంబ సభ్యులైనా, రక్త సంబంధికులైనా, స్నేహితులైనా, బంధువులైనా, లేదంటే మన ఆత్మీయ బిడ్డలైనా నిలదీయండి, తప్పులే. ఎందుకంటే దేవుని వాక్యం ద్వారా వారిని సరిచేయమని చెప్పాడు దేవుడు. కానీ వారిని అంటరాని వారిగా, పాపులు చోట్ల ఉంచే వారిని ఉంచి పెట్టకూడదు. అంటే పాపులు అని వారిని దూరపరచకూడదు. ఖచ్చితంగా వారిని దేవుడు అంటాడు, ఉదయం నుండి కోప్పడు. అది ఆ కోపము ఉదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే కొంచెం నువ్వు కొంచెం దూరపరిచిన మరలా నీవు దేవుని ప్రేమతో నినువలని పొరుగువారిని ప్రేమించని మార్కు సువార్త 12వ అధ్యాయం 31 ప్రకారం ప్రేమించమని చెప్పాడు. సహోదరుని ప్రేమించాలి, సహోదరిని ప్రేమించాలి. మరి నా విషయమే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాక మా అన్నదమ్ముల్ని, మా కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు అందరినీ కూడా ప్రేమిస్తున్నాను. కానీ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. వారిని చూస్తున్నప్పుడు భయంకరమైన కోపం వస్తుంది. కానీ దేవుని ప్రేమతో మరలా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. కొంతమందికి నేను అవకాశం ఇచ్చాను. దేవుడు చెప్పాడు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు. బైబిల్ గ్రంథం, యోబు గ్రంథంలో ఉంది. కానీ వాక్యం చెప్తుంది, జీవితకాలం అంతయు వారి కోసం ప్రార్థన చేయమన్నాడు. చేస్తాను. ఒకసారి అవకాశం ఇచ్చాము, రెండుసార్లు అవకాశం ఇచ్చాము, మూడోసారి అవకాశం, ఇంకా వాళ్ళు మనల్ని దూరం పెట్టేస్తున్నారు. ఏదో మనల్ని అంటరాని వాళ్ళ, ముఖ్యంగా నేను యేసు ప్రభు నమ్ముకున్నాక వాళ్ళందరూ నన్ను దూరం చేశారు. నా అన్నదమ్ములు, నా కుటుంబ సభ, రక్త సంబంధికులు. నేను ఒకనొకప్పుడు ఘోర పాపిని, కానీ దేవుడు నన్ను చేరదీశాడు. ఎంత మంచి దేవుడు అండి ఆయన. ఈ చిన్న చరణం పాడుతాను. మరి నా వాళ్ళు నేను క్రీస్తుని నమ్ముకున్నానని, క్రీస్తుని నమ్ముకున్న నా జీవితాన్ని కట్టుకుంటే నా వాళ్ళు నాలో ఏం చూశారో తెలియదు కానీ నాకు దూరపరుస్తున్నారు. ఒకనొకప్పుడు క్రీస్తుకు దూరంగా నేను పారిపోయి దేవుణ్ణి నమ్మకముందు ఘోర పాపిని. ఆ యొక్క చరణం పాడుతాను, విందాం. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఎంత మంచి దేవుడండి. ఘోర పాపిగా ఉండి నేను దేవునికి దూరంగా పారిపోతే తన ప్రేమతో నన్ను నా పాపాలన్నీ క్షమించి నన్ను హత్తుకున్నాడు. పాపిగా ఉన్న నన్ను క్షమించి హత్తుకున్నాడు. పాపము నుంచి నేను దూరంగా పాపాన్ని విడిచిపెట్టి దేవుని ప్రేమను తెలుసుకొని మంచిగా బ్రతికితే నా కుటుంబం అంతా నన్ను దూరంగా పెడుతుంది. ఏమనాలి చెప్పండి? వాళ్ళకి తెలియదులేండి. సామెతల్లో ఉంది 3వ అధ్యాయం. ఈ బైబిల్ గ్రంథం నా వాళ్ళు ఎవరన్నా, నా అన్నదమ్ములు కానీ అక్క కానీ ఎవరైనా బంధువులు కానీ చూస్తే బైబిల్ గ్రంథంలో ఉందండి సామెతలు 3వ అధ్యాయం 5-6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక అంటున్నాడు దేవుడు. మనుషులు స్వబుద్ధిని ఆధారం చేసుకుని మంచివాడికి దూరం అవుతారు, దేవుడికి దూరం అవుతారు. కానీ దేవుని దయ, మనుషుల దయ సంపాదించుకున్న భాగ్యం నాకు ఇచ్చాడండి. నా అన్నదమ్ములు కేవలం 6, అంటే నేను లాస్ట్ వాడిని. మేము మొత్తం ఎనమండుగురం, నేను లాస్ట్ వాడిని. చిన్నప్పుడు ఒకటి చనిపోయాడులేండి. ఒక అక్క ఉంది, మొత్తం 7. వీళ్ళందరూ నన్ను దూరపరుస్తుంటే ఈరోజు కొన్ని లక్షల జనాలు దేవుడు బిడ్డగా మారానని నన్ను ప్రేమిస్తున్నారు. నా వాళ్ళు కేవలం ఏడుగురే, అంటే నాతో ఏడుగురు, ఒకటి చనిపోయాడని చెప్పాను కదా, ఒక అక్క, ఇంకా ఐదుగురు అన్నదమ్ములు. ఈ ఐదుగురు దూరంగా ఉండొచ్చు, కొంతమంది బంధువులు దూరంగా ఉండొచ్చు, కానీ కొన్ని లక్షల జనాలు నన్ను ప్రేమిస్తున్నారు. దేని బట్టి అంటే దేవుని ప్రేమ బట్టి. నా వాళ్ళు నాకు దూరమైన దేవుని ప్రేమను నేను గెలుచుకున్నాను కనుక దేవుడు అంటాడు, ఒరే వాళ్ళు నేను బాధపడుతున్నారా? బాధపడక, వాళ్ళు ఎప్పటికైనా తెలుసుకుంటారు. నా ప్రేమతో నిన్ను ప్రేమించిన వారు అనేక రకాల అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. ఆ ప్రేమ డబ్బులు ఇస్తే దొరకదురా, కాటాలేస్తే తోగదు. దేవుడు నాతో చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట కులమతాలు లేకుండా అందరినీ ప్రేమించే మనసు నాకు ఇచ్చాడు దేవుడు. అలాగే ఎంతోమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, స్నేహితులు, నా ఆత్మీయ బిడ్డలు కులమతాలు లేకుంటే వారు కూడా నన్ను ప్రేమిస్తూ ఎంతో సంతోషంగా ఉంది. కాకపోతే చిన్న బాధ ఏంటంటే, నాన్న వాళ్ళందరికీ నిజమైన దేవుడు ప్రేమను ప్రకటిస్తుంటే, ఘోరమైన పాపిగా ఉన్న నన్ను మార్చిన దేవాది దేవుడు ప్రేమను ప్రకటిస్తుంటే, ఆ దేవుని ప్రేమని తెలియలేక వాళ్ళు నాకు దూరం, నన్ను దూరం చేస్తూ దేవునికి దూరం అయిపోతున్నారు. అదే బాధ నాకు. దేవుడికి స్తోత్రం. అందుకే కోపపడుడి కానీ పాపము చేయొద్దు అని, అపవాదికి చోటు ఇవ్వకూడదని దేవుడు చెప్పిన మాట వారిపై అప్పుడప్పుడు కోపపడుతూ ఉంటారు. కోపం అంటే దేవుడి దగ్గరికి రాలేకపోతున్నారని, అయినా దేవుని ప్రేమతో వారిని దగ్గరికి చేర్చుకోవాలని, వారందరితో కలిసిమెలిసి ఉండాలని ఆశ ఉంది నాకు. దేవునికి విరుద్ధంగా మాట్లాడితే నా వాళ్లే కదండి ఎవరైనా, నేను అడుగుతాను. ఎందుకంటే యథార్థవంతుడు, సత్యవంతుడు, పరిశుద్ధుడు, గొప్ప దేవుడు. అలాంటి దేవుణ్ణి మీరు దూరపరుచుకుంటున్నారు. జీవము గల దేవుడి చేతిలో పడుట బహు భయంకరం, జాగ్రత్త అని చెప్తా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అద్దం దగ్గరికి వెళ్ళి, మీరు ఎవరైనా సరే అద్దం దగ్గరికి వెళ్ళి గుండె మీద చేసుకొని, నేను నీతిమంతుణ్ణి, నేను దేవుడు మార్గంలో నడుస్తున్నాను, నా పాపాలన్నీ విడిచిపెట్టేశాను, ఈ హృదయంలో దేవుడు తప్ప ఇంకెవ్వరూ లేరు, నా ఆలోచనలో నా మనసులో దేవుడు తప్ప ఇంకెవ్వరూ లేరు, నా తలంపుల్లో చెడు ఆలోచన ఒకవేళ వచ్చినా దాన్ని అగ్నితో కాల్చి తండ్రి దూరపరుచు, నాకు నువ్వే కావాలని ప్రార్థన చేసే వ్యక్తులుగా మీరుంటే మీరు ధన్యులు. నా కోసం, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి స్తోత్రం. ఈ వీడియో మరలా వీడియో పెడుతున్నాను. పార్ట్ 1 మాట్లాడాను యోబు గారి కోసం, పార్ట్ 2 నా కోసం మాట్లాడాను, పార్ట్ 3 కూడా మాట్లాడతాను. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా కోసం, నా భార్య సియోను కుమారి కోసం, నేను చేస్తున్న సేవ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. దేవుడు సహాయం పొందుకొని, ఈ దీనుడికి సొంత ఇల్లు కూడా లేదు, ఇది కేవలం అద్దిల్లు. నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టాను, చిన్న రేకుల షెడ్, ఓకే, అక్కడే బాత్రూమ్ పక్కన అదే ఇంట్లో అక్కడే చిన్న వంటగది, చిన్న పరుపు వేయడానికి మాత్రమే ఒక రూము. ఎండనక వాననక ఎన్నో రాత్రులు పగళ్ళు బాధపడ్డాను. దేవుడు చెప్పాడు, నేనున్నాను కదా అని ఇప్పుడు ఈ మంచి ఇంట్లో మరల దించాడు. దేవునికి స్తోత్రం. నాకంటూ సొంత ఇల్లు లేదు, నాకు బ్యాంక్ అకౌంట్ కూడా ఉండదు. ఒకవేళ ఉన్నా ఇచ్చినా దేవుడి పరిచర్యలోనే ముందుకు వెళతాను. నేను బ్రతికున్నంత వరకు దేవుడి కోసమే బ్రతుకుతాను. ఇది వాస్తవం, ఎందుకంటే దేవుడు వింటున్నాడు. బ్రదర్ సిస్టర్స్, యూట్యూబ్లో Brother shailesh Paul సబ్స్క్రైబ్స్ అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. నేను దేవుడు సేవ చేయాలని యథార్థంగా బ్రతకాలని ఆశ కలిగి ఉన్నాను. బ్రదర్ సిస్టర్స్, ఒకవేళ మీరు పేదవారి పరిచర్యకి ఏమైనా మీకు ప్రేరేపణ కలిగితే, సహాయం చేస్తాను అని మీరు ఎవరైనా ప్రేరేపణ కలిగితే, నేను పేదవారికి ప్రతి రూపాయి దాయకంట వారికే ఖర్చు పెడతాను ఒక నమ్మకం మీకుంటే, నేను ప్రతిదీ అప్డేట్ వీడియోలో పెడుతున్నాను, వీడియోస్ చేస్తున్నాను, అప్డేట్ పెడుతున్నాను, అన్నీ ఫేస్బుక్లో యూట్యూబ్లో పెడుతున్నాను. ఏ ఒక్క రూపాయి నేను స్వార్థంగా వాడుకుంటే దేవుడికి నేను లెక్క చెప్పాలి. నేను ఏ ఒక్క రూపాయి కూడా స్వార్థంగా వాడుకోను. దేవుడి కొరకు, నా యొక్క ప్రయాణం కొరకు, నా యొక్క కుటుంబం కొరకు తప్ప స్వార్థంగా నేను బట్టలు తీసుకోవాలని కానీ, వేల డబ్బులు పెట్టి లగ్జరీ చేయాలని నాకు ఆలోచన లేదు. నాకున్న దాంట్లో సంతృప్తిగా వెళ్తాను. ప్రత్యేకంగా సబ్స్క్రైబ్స్, నా యూట్యూబ్ సబ్స్క్రైబ్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. Brother shailesh Paul గారు యథార్థంగా పనిచేస్తారు, యథార్థంగా మాట్లాడతారని మీకు నమ్మకం ఉంటే నా ఫోన్పై నెంబర్ ఇస్తాను. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏ ఒక్కరు కూడా ఫస్ట్ దేవుడు మీ సంఘాల్లో మీకు అనుకున్న కానుకలన్నీ సంఘానికి ఇవ్వండి. మీరు ఒకళ్ళు పేదవారి పరిచర్య చేయలేకపోతే బ్రదర్ చేస్తున్నారని ఒక నమ్మకం ఉంటే నేనైతే ఎవరిని కూడా అడగను.
ఇది మీకు అడుగుతున్నాననేది కాదు, మీరు చేయలేకపోతే పరిచర్య మీ ప్రాంతాల్లో చేయండి, మ్యాక్సిమం 99% చేయండి. 1% బ్రదరు చేస్తున్నారు నేను కూడా సహకరించాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే, ఎందుకంటే నాలో ఒక్కొక్కప్పుడు నాలో నేనే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అందరు సేవకుల్లాగా మీరు ఇవ్వండి, ఎంత ఇవ్వండి, అంతండి ఇవ్వండి అని చాలామంది సేవకులు, కొంతమంది, అందరు కాదు, కొందరు సేవకులు అడుగుతూ ఉంటారు. అలాగే నేను ఎప్పుడు ఎవరిని అడగను, అడగబోను కూడా. నాకున్న కానుకలో నేను 10 మందికి అన్నం పెడతాను. మీకేమైనా ప్రేరేపణ కలిగితే నా నెంబరు 9059448507. నా ఫోన్పే నెంబర్ 9059448507. ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయొచ్చు. అది కూడా ప్రత్యేకంగా మీరు ఎవరైతే ఫోన్పే చేస్తున్నారో ఆ నెంబర్కి కూడా ఫోన్ చేయండి. మీ వాట్సాప్ నెంబర్ అయితే నా నెంబర్ ఇంకొక నెంబర్ ఉంది, ఆ నెంబర్ నుంచి నేను చేస్తున్న పరిచర్య ఫోటోలన్నీ కూడా మీకు పెడతాను. అది నిజాయితీ, నీతిమంతుడుకున్న గుణం అది. God bless you all. నేను చాలామందికి వరద బాధితులందరికీ కూడా సహాయం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. కష్టంలో ఉన్నవారికి, అనాథలుగా ఉన్నవారికి ఎంతోమందికి సహాయం చేయాలని ఉన్నది నా ఆలోచన. నేను ఎంతోమందికి కూడా యూట్యూబ్లో కానీ మీరు ఫేస్బుక్లో కానీ చూడండి, నాకు కలిగితే వెంటనే అక్కడ 100 మందికి 100 మంది వరకు వంటలు వండేసి నేను పనిచేస్తూ ఉంటాను. నా జోబులో ఏమి ఉన్నాయా లేవనేది పక్కన పెడతాను. ముందు పేదవారి కడుపు నిండితే చాలు. దేవుడు పని చేశానా లేదా, ప్రతి ఒక్కరికి యేసు అనే మాట చెవులో వేసానా లేదా, ప్రతి ఒక్కరి కుటుంబం బాగుండాలనే ఆలోచనతో ముందుకెళ్ళేవాడిని తప్ప ఒకరు సొమ్ము అన్యాయంగా తీసుకున్న బ్యాంకులో నింపుకొని ఒక పెద్ద ఇల్లు కట్టించుకోవాలా, ఇంకేదేదో చేయాలన్న ఆలోచన అయితే నాకు లేదు. ఏదైనా నాకు దేవుడు మాత్రమే ఇవ్వాలి అన్న ఆలోచనతో కలిగిన వాడిని. నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. Praise the lord. మీ అందరికీ ఒకటే చెప్తాను, ఓర్పు సహనంతో ఉండండి. నిందలు అవమానాలు వస్తాయి. మరి లూకా సువార్తలో 21వ అధ్యాయంలో 17, 18, 19 చెప్తుంది, నా నామము నిమిత్తం మనుషులందరి చేత మీరు ద్వేషించబడతారు అనే మాట ఉంది. ఎవరు ఎన్ని అనుకున్నా ఓర్పు సహనమే మన ప్రాణం రక్షిస్తుంది కనుక, ఆ ఓర్పులోనే దేవుని ప్రేమ ఉన్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీద కోపం పడకండి, సమాధానం పడి ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు తోడుండి నడిపిస్తాడు. నాకు తోడున్న దేవుడు మీకు తోడుంటాడు. సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. నెక్స్ట్ వీడియో కూడా మాట్లాడతాను, వినండి. Praise the Lord. God bless you all.